దర్శింతును. కోటి సూర్యుల కన్న ఎత్తైనది, శిఖరాగ్రమున గది కొలువైనది, బ్రహ్మాండమంతయు నిండి బయలైనది. రావే మానస హంస రావే గని, గురు పూజకై పూలు కోయుదమే, గురు పూజకై పూలు కోయుదమే. అయ్యయ్యో అయ్యయ్యో, ఇప్పుడు కనిపించిన పూల పొదలంతలోనే మాయమైనే. నేనేమైనా భ్రమపడుచుంటినా, లేక నా గురుదేవుడు నన్ను పరీక్షించుటకై కనిపింపు చేసి మరలా మాయము చేసిన? పోనిమ్ము, ఇంకా కొంత దూరం వెతికి చూసేదను కాక. బొటురాల్తాకున బొటన వేలు బొజ్జలు చీలి రక్తంబు చిమ్ముచుండే, ముళ్ళ తీగలు ద్రేహమున గ్రుచ్చుకుని చిరుమంటల చేత మండుచుండే. కారడి వంతయు గాలించి అరికాళ్ళు కంటకముల చేత కలిగే నొప్పి, మన జంతువులు గాంచుచు వణుకుచు వడులంతా భయము చేతన గుండె బ్రద్దలయ్యే. చూసి చూసి పూల కొరకై చూపు తగ్గే, ఏమి చేదు దైవమా, ఏది దారి? సత్య సద్గుణ సార్వభౌమా కవరావయ్య నా తండ్రి కరుణభూని. స్వామి స్వామి స్వామి. అయ్యో మానసము, ఒంటరిగా నీ వరణ్య ప్రాంతంలో ఎంత దుఃఖించినను నేను ఓదార్చు వారెవరూ లేరు. లెమ్ము, సమయం వృధా ఎగుచున్నది. వేదనా బాధలు చుట్టినా నన్ను ముట్టినా నడువజాలనే నేను కదలజాలనే, నడువజాలనే నేను కదలజాలనే. ఈ ఘోర డడవిలో దారి తెలియనైతిని.
ఈ ఘోర అడవిలో దారి తెలియనైతినే, పూల జాడ కానరాక వేదన చెలరేగెనే. చూపవా పూలు కానవా, చూపవా పూలు కానవా, పూలు దొరికిన బ్రతుకును పరిమళింపజేయవా, పూలు దొరికిన బ్రతుకును పరిమళింపజేయవా. నడువజాలనే నేను కదలజాలనే, నడువజాలనే. కంది మల్లయ్య పుర నివాస కరుణ కటాక్షింపవా, కంది మల్లయ్య పుర నివాస కరుణ కటాక్షింపవా, నీ పూజకు పూలు దొరకు మార్గము కలిగించవా. చూపవా పూలు కానవా, చూపవా పూలు కానవా, పూలు దొరికిన బ్రతుకును పరిమళింపజేయవా, పూలు దొరికిన బ్రతుకును పరిమళింపజేయవా. నడువజాలనే నేను కదలజాలనే, నడువజాలనే. ఆహా, ఎవరో బ్రాహ్మణోత్తములు కాబోలు నా గురుదేవులు నామ సంకీర్తన చేయుచు ఇటే వచ్చుచున్నారు. నా స్వామి విషయం ఏమైనా తెలియనేమో అడిగి విచారించదనగాక. స్వామి నమో నమః.
మనోవంచ పరిశుద్ధరస్తు నాయన.
స్వామి, మీరెవరు, ఏ చోట నుండి అర్థిస్తున్నారు స్వామి?
బాలకాని యొక్క శ్రీవస్తును వ్యాచరి కొలకై మల్లేపల్లి గ్రామాలతో సంచారం చేస్తుండగా రాత్రి సోమిరెడ్డి గారి పల్లె నిద్రించి ఉదయం వేలేసి కంది మల్లేపల్లికి పోగా
సోమిరెడ్డి కందిమల్లై పలికి పోగా అక్కడ ఏమి జరిగింది స్వామి?
అక్కడ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు జీవ సమాధి ఎందుకు కూర్చున్నారు నాయన. ఆహా, ఇది ఏమి బాలకుడు స్వాముల వారు సమాధిలో కూర్చున్న పనే ఇలా కింద పడిపోయినే. బాలక లెమ్ము నాయన, దుఃఖించకము.
అయ్యో తండ్రి, మీరిప్పుడున్న పలుకులు కర్ణ కఠోరమై నా గుండెలు బద్దలు గావించుచున్నవి. నిత్యముగా నా గురుదేవుడు సమాధి కూర్చుండిరా, లేక నాతో పరిహాసం ఆడుచుండిరా స్వామి?
అయ్యయ్యో నాయనా, ఈ వయసులో నీతో పర్యాసంలాడి నాకేమైనా లాభము కలుగునా బాబు? నా గాయత్రి సాక్షిగా సాముల వారు జీవ సమాధి ఎందుకు కూర్చున్నాను నాయన. అట్టి వైభవము కనులారా చూడవలసింది గాని వర్ణించి చెప్పుడు అలివి కాదు నాయన. వస్తాను నాయనా, వస్తాను, నాకు ఇప్పటికే చాలా పొద్దుపోయినది.
అయ్యో తండ్రి, నీవింత కఠిన చిత్తుడవని కలనైనా తలంచలేవే గురుదేవా.
నాన్నగారు నన్నెన్నో బాధలు పెట్టబోచునను వారిని చేరదీసి నన్ను ఓదార్చిన నీ కరుణ ప్రభావం ఎందుతానే ప్రభు. నీవు లేని ఈ పాడు జన్మ నాకెందులకు స్వామి? పరిసేవ యోగము పరిపూర్ణంగా తెలిపి నా జన్మ తరింప చేదివని కొండంత ఆశ పెట్టుకుని నమ్మి సేవించింది గురుదేవా. నా ఆశలన్నీ నిరాశలేనా? నన్ను నట్టేట ముంచి మీరు జీవ సమాధి ఎందుకు కూర్చుంటున్నారు స్వామి? వీర బ్రహ్మము చూడలేని కను ఎందుకు, గురు పూజ చెయ్యలేని బ్రతుకెందుకు, నా బ్రతుకెందుకు? వనదాన.